నమస్కారం అందరికీ. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్. కానీ నాకు ఎగ్ ఆమ్లెట్ అంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఇలా చెదిరిపోయిందనమాట. <laughs> ఎగ్ ఆమ్లెట్ ప్లస్ ఇది capsicum curry, my favourite and favourite favourite. Capsicum చిన్నప్పటి నుండి తింటూనే ఉంటా. మా మమ్మీ చేసేది చాలాసార్లు, రెడ్ కలర్లో ఉంటుంది. కానీ నేను ఎక్కువ టమాటాలు వేయలేదు ఈరోజు, అందుకనే కొంచెం గ్రీనిష్గానే ఉంది టమాటా కర్రీ, బట్ ఓకే. అండ్ ఇది బెండకాయ ఫ్రై. ఇది వచ్చేసి ఇవన్నీ నేను ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చి ఫ్రెష్గా చేశాను కాబట్టి ఇంత టేస్టీగా ఉంది. జనరల్గా ఫ్రెష్ లేని ఏదన్నా తీసుకొచ్చి చేసినప్పుడు అంత టేస్టీగా అనిపించదు. అందుకే నేను ఏది తీసుకున్నా సరే కొంచెం చూసి ఆచితూచి తీసుకుంటానన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి విషయం ఏంటంటే సోరకాయని మేమైతే సోరకాయ అంటాము, ఆనపకాయ అంటాము, బాటిల్ గార్డ్ని. మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి. మీ ఫేవరెటేనా ఈ బెండకాయ ఫ్రై? యాక్చువల్గా నేను వేరే విధంగా చేద్దాం అనుకున్నా, కాకపోతే ఇలా ఫ్రై కావాలని ఇలా చేసా. ఆయిల్ ఎక్కువ వేయలేదు కదా, అందుకే అది ఫ్రై లాగా కనిపించట్లేదు, బట్ అది బెండకాయ ఫ్రైయే. <laughs> కొంచెం సాఫ్ట్గా చేశానన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై అలా అలా తింటే అంట హెల్త్కు మంచిగా ఉండదంట. నేను కామన్గా జనరల్లీ నేను డైలీ కూడా కొంచెం మటన్, చికెన్, నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాను కాబట్టి ఈ వెజ్లో అయినా సరే కొంచెం ఆయిల్ అవాయిడ్ చేద్దామని చెప్పేసి, అవాయిడ్ ఏం చేయలేదు, బట్ కొంచెం తగ్గించాను అనమాట. అట్లా అని చెప్పేసి కొంచెం నార్మల్గా సాఫ్ట్గా అలా ఫ్రై చేశాను అనమాట. అవి రెండు చేసింది నేనే, కానీ బాగుంది టేస్ట్. ఇదంతా ఓకే, కానీ ఆమ్లెటే నాకు రాలేదు, పర్ఫెక్ట్గా రాలేదు. ఈ క్యాప్సికమ్ కర్రీలో కొంచెం వెల్లుల్లి అలా వేసాను అనమాట, ఎందుకంటే వెల్లుల్లి తింటే మంచిది కదా అని చెప్పేసి. అద్రక్ లసన్ పేస్ట్ కూడా వేసాను, కానీ వెల్లుల్లి సపరేట్గా వేసాను అనమాట, తింటే మంచిది కదా హెల్త్గా అని చెప్పేసి. అయితే నాకు ఒక బ్రో కామెంట్ పెట్టారనమాట. Thank you bro, మీరు అలా కామెంట్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అయితే ఫుల్ వీడియో పెట్టమన్నారు. ఫుల్ వీడియో పెట్టాలని నేను అనుకున్నా, కానీ మా నాకేం కామెంట్ చేశారో తెలుసా, నువ్వు ఫుల్ వీడియో పెట్టేసరికి వాళ్ళు ఈ ఊరు దాటేసి ఆ ఊరు ఎక్కడికో వెళ్ళిపోతారు వాళ్ళు. హైదరాబాద్ వదిలేసి ఎక్కడ ఇంకా వేరే ఊరికి కూడా వెళ్ళి రావచ్చు, అంత టైం తీసుకుంటావు నువ్వు, మెల్లగా తింటావు, నువ్వు తినేసరికి వాళ్ళు అలసిపోయి ఇంకా చూడడం కూడా మానేస్తారని చెప్తే ఇక సరైన హాఫ్ పెట్టేశారనమాట. అది సంగతి. యాక్చువల్గా ఫుల్ పెట్టడం నాకేం ప్రాబ్లం లేదు, కాకపోతే నిజంగా చాలా అంటే చాలా టైం తీసుకుంటా, అదే వచ్చింది మెయిన్ ప్రాబ్లం అనమాట.
ఇలానే నన్ను కామెంట్ చేసుకుంటూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ చాలా thanks అన్నయ్య మీరు మెసేజ్ చేసినందుకు. యాక్చువల్లీ దానికి కాస్ట్ ఎంత అయిందని చెప్పేసి మీరు అడిగారు కదా, ఆ కాస్ట్ అని నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అది 1 kg తీసుకున్న 120 రూపీస్ ఉండే. ఫ్రెష్గా చాలా మంచిగా ఉంటుంది ఇక్కడ కొత్తపేట మార్కెట్లో, రైతు బజార్లో ఫ్రెష్గా ఉండే, మంచిగా ఉంటుంది ఇక్కడ. ఎప్పుడైనా నేను అక్కడే తీసుకుంటా. ఇంకా కొంచెం అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ అనమాట. చిల్లీ, ఆనియన్స్, ఇంకా చిల్లీ పౌడర్, నార్మల్గా సాల్ట్, ఇంకా గరం మసాలా, అది కూడా చాలా లైట్గా అనమాట. అలా అంతే. ఒక మా అంటే ఒక కొంచెం ఆయిల్ ఒక 150 160లో అయిపోయిందేమో, అలా అందాజ బట్టి చెప్తున్నా నేను. పర్ఫెక్ట్ ప్రైస్ అయితే నాకు అంత ఐడియా లేదు. నెక్స్ట్ టైం మాత్రం ఇంకొకసారి లివర్ కర్రీ అయినా ఇంకేదైనా తీసుకొస్తే ఫుల్ చేయడానికి ట్రై చేస్తాను. ఈసారి నెక్స్ట్ ఏం తినాలి అనేది మీరు కామెంట్ చేయండి, నేను అదే చేసుకుంటా. నెక్స్ట్ మష్రూమ్ ఒకటి అనుకుంటున్నాను, మష్రూమ్ కర్రీ. అండ్ రేపు మార్నింగ్ వచ్చేసి పనీర్ కర్రీ, పనీర్ బుర్జీ అంటారు కదా, ఎగ్ బుర్జీ లాగా పనీర్ బుర్జీ, అది చేసుకుంటా. క్యాప్సికమ్ వేసి అలా చేస్తారు అది. ఇంకేమైనా తినాలి, ఇది స్పెషల్గా డిఫరెంట్గా తింటే బాగుంటుందని మీకేమైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను అదే తింటా. అది అంటే అది వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. Thank you. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.